దేవుడి దగ్గర పెట్టిన బెల్లం అండి ఇది. అంటే దేవుడికి నైవేద్యంగా బెల్లం పెడతాం కదా, ఆ బెల్లం అనమాట. ఫోన్ వీడియోస్ తీయడానికి కూడా అవ్వట్లేదు నాకు. దేవుడి దగ్గర పెట్టిన బెల్లాన్ని ఇలా వాటర్లో అయితే కరిగించాను. ఇలా వాటర్లో కరిగించి మొక్కలకైతే పోసిస్తాను అనమాట. ఎందుకంటే మరి ఆ బెల్లం నీళ్ళు అన్నవి మొక్కలకి చాలా బాగా పనిచేస్తాయి. ఇలా కొంచెం కొంచెం టానిక్ లాగా వేసేస్తూ ఉంటాను. డైలీ దేవుడికి అయితే దీపం పెడతాం కదా, నైవేద్యం బెల్లం అయితే పెడతాం కదా, ఆ బెల్లంని వాటర్లో కరిగించేసి మొక్కలకి పోయడం వల్ల మొక్కలకి చాలా మంచిదైతే జరుగుతుంది అనమాట. అంటే బెల్లం వల్ల అంటే ఎరువులాగా మనం ఎరువుల్లో బెల్లం అది కలుపుతూ ఉంటాం కదా, అలా పనిచేస్తూ ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది. బెల్లము వేస్ట్ చేయకుండా, అంటే పటికి బెల్లం అయితే టీలో వేసేసుకుంటాను, బెల్లం అయితే అసలు వేసుకోను అనమాట. అవి చీమలు తినగా కొంచెం పొట్టులాగా మిగులుతుంది, అది వాటర్లో కలిపేసి ఇలా మొక్కలకైతే వేసేస్తాను. వెదర్ అయితే చాలా బాగుందండి, ఎంత కూల్గా ఉందో చూడండి. వర్షం పడుతుందేమో, ఉరుములు మబ్బులు అన్నీ వేసేస్తున్నాయి అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు ఎక్కువ ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టమైంది. ప్లేస్ లేక చాలా చిన్న అంటే తక్కువ మొక్కలు అయితే పెంచుకుంటున్నాను, కానీ నేను ప్లాన్ చేస్తున్నాను ఇంత తక్కువ ప్లేస్లోనే ఇంకే ఇంకా కొన్ని ఎక్స్ట్రా మొక్కలు అయితే వీటిలో యాడ్ చేయాలనుకుంటున్నాను. ఎందుకో తెలియదు, ఈ నాలుగైదు మొక్కలైనా సరే ఇక్కడ కూర్చుంటే చాలా హాయిగా ఉంటుంది. ఎంతసేపు నేను ఇక్కడ కూర్చున్నానంటే వీటినే చూస్తూ ఉంటాను అనమాట. అంత ఇష్టం నాకు ఈ మొక్కలైతే. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క స్టోరీ ఉంది. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు వీడియో అయితే తీసి పెడతాను. ఒక్కొక్క మొక్కకి ఏంటి అంటే మొక్కలో కూడా స్టోరీ ఉంటుందా అని మీరు అడగచ్చు, ఉంటుందండి. ఎందుకు స్టోరీ అంటున్నానంటే ఒక కొన్ని దొంగలించినవి ఉన్నాయి, అవి ఎలా దొంగలించానా అన్నది ఉన్నది. ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర నుంచి తెచ్చినవి అనమాట. అంటే అన్నీ దొంగలించినవేమీ కాదు, కొన్ని కొనుక్కున్నవే. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఇది వచ్చి ఈ చెట్టు ఉంది కదా, చూపిస్తాను ఆగండి. ఇది ఉంది కదా, ఇది శంకు పువ్వుల చెట్టు అంటారు. నేను మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను. అయితే ఇప్పుడు ఈ శంకు పువ్వుల చెట్టుకి విత్తనాలు అయితే కాస్తాయి అన్నమాట. ఇవి మనం తీసి స్టోర్ చేసుకుంటే ఇలాంటివి ఎన్ని విత్తనాలు ఉంటే అన్ని మొక్కలు మనం పెంచుకోవచ్చు. నేను ఒకే ఒక మొక్క కొన్నానండి, నూట ఎనభై రూపాయలు ఇచ్చి, అదైతే బతకలేదు. వాటికి వచ్చిన ఈ విత్తనాలు నేను స్టోర్ చేసి వేసుకున్న మొక్కలు ఇప్పుడు ఇంత పెద్దదైపోయింది. వైట్ అండ్ బ్లూ అనమాట, రెండు కలిపేసి ఇందులోనే వేసేసాను. ఇందులోనే నాకు వేప చెట్టు కూడా వచ్చింది. తీయడం ఎందుకని చెప్పేసి వదిలేసాను, దానంతలో అదే వచ్చింది. అంటే పావురాలు వేప చెట్టుకి ఉన్న పళ్ళు ఉంటాయి కదా వేప చెట్టుకి, అవి తిని ఆ విత్తనాలు అవి ఏమైనా పడేసినా ఇలా వచ్చేస్తాయి అనమాట వాటంతలో అవి. అయితే ఇందులో తులసమ్మ కూడా ఉంది, తులసమ్మ విత్తనాలు కూడా వేసాను. ఈ తులసమ్మకి ఇగోండి ఇవి ఉంటాయి కదా, ఇవి ఇవి ఇలా తీసేసి ఇలా వేసేసుకోవచ్చు. ఇవి కూడా విత్తనాలు అనమాట. నేను అలా వేసేస్తే ఇక్కడ తులసమ్మ వచ్చింది, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, అలాగే వైట్ కలర్ శంకు పూలు, బ్లూ కలర్ శంకు పూలు, మొత్తం అన్ని నాలుగు చెట్లు, దాంతోపాటు కలిపి ఒక వేప చెట్టు, మొత్తం ఐదు అయితే వచ్చినాయి అనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే వీటికున్న ఈ విత్తనాలన్నీ కూడా స్టోర్ చేసుకుంటాను. ఆల్రెడీ ఇక్కడ ఇది డ్రై అయిపోయింది చూసారు కదా, దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇందులో ఉన్న విత్తనాలు స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుంటే ఇలా వస్తుంది. రోజుకి ఎలా లేదన్నా నాలుగైదు పువ్వులైనా పూస్తాయండి. ఇది చిన్న చెట్టు కాబట్టి ఇంకా ఎక్కువే పూస్తాయి. కాయలు బోల్డ్ ఉన్నాయి చూసారా, చెట్టు ఎంత పెద్దది ఉందో, విప్పితే చాలా పెద్దదండి. ఇది తీగలాగా కూడా అల్లించుకోవచ్చు, లేదా ఇలా బుషీగా కూడా పెంచుకోవచ్చు. ఇది ఒకటి.
ఇవన్నీ స్టోర్ చేసుకోవాలన్నమాట. ఎక్కడో చూసాను, ఇప్పుడు కనిపించట్లేదు. ఇది శివుడికి చాలా ఇష్టమైన చెట్టు అండి ఇది, చాలా అంటే చాలా ఇష్టం అనమాట మా శివయ్యకి. ఇది ఒకటండి ఇక్కడ తులసమ్మ. ఈ తులసమ్మలో అంటే లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు వేశాను. అలాగే బిల్వ చెట్టు కూడా చిన్న కొమ్మ తీసుకొచ్చి వేసామన్నమాట. వేస్తే ఈ బిల్వ చెట్టు కూడా వచ్చేసింది. అలాగే దానిమ్మ చెట్లు కూడా వేశాను. అంటే తులసమ్మ తులసమ్మ మధ్యలో దానిమ్మ చెట్టు ఉంటుండగా దీపం పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పారు, అందుకని చెప్పేసి దానిమ్మ చెట్టు కూడా వేశాను. ఇందులో ఒక నాలుగు ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఇదంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసి దీపం పెట్టుకోవడానికి ఇక్కడ అవ్వట్లేదండి ఈ ప్లేస్లో నాకు. సో దీపం పెట్టుకునేటట్టుగా ఇది కూడా సెట్ చేయాలి. పనిలో పని ఇవి తెంపేద్దాం ఈరోజు. ఇంకా ఎక్కడున్నాయి?